ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి గురించి ఎవరికీ తెలియని నిజాలు వింటే మీకు ఆనందం ఆగదు. జరగబోయేది ఇదే, వెంటనే చూసేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏంటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులైతే వీరు చూడబోతున్నారు, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి WhatsApp number eight one two five one double nine.
అంతకన్నా ముందు మీరెవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే గనక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ టాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియోకు కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపారం, వైవాహిక జీవితంలో కుంభరాశి వారికి ఏ విధంగా మార్పులు వీరు చూడబోతున్నారు, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. కుంభరాశి వారికి ఈ సమయం ఏవైనా రంగాల్లో కుంభ ఫల శుభ ఫలితాలేవి అందుకుంటున్నారు. ఆనందకరమైన కాలాన్ని వీరు గడుపుతారు. బంధువులతో సంతోషకరమైన కాలాన్ని వీరు ఈ సమయంలో గడపగలుగుతారు. అన్నీ చెప్పడంలో సందేహమే లేదండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి సమయం ఎవరికి తెలియనటువంటి నిజాలు వీరి జీవితంలో ఉండబోతున్నాయి. మీరు వింటే మీకు ఆనందమైతే ఆగదు. వాటి గురించి కూడా మనం సమయం ఏమిటంటే రంగాల్లో చాలా చక్కటి ఫలితాలు అందుకుంటారు. ఆనందకరమైన కాలాన్ని మీరు గడుపుతారు. బంధువులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. సూర్య ఆరాధన మీకు మేలును కూడా ఇస్తుంది. ప్రారంభంలో పనుల్లో ఎన్ని ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా మనోధైర్యంతో ముందుకు సాగు సాగుతున్నట్లుగా అన్ సాగుతూ ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు లభిస్తాయి. విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. ఒక వ్యాపారాల్లో డబ్బు మీ చేతికి అందుతుంది. ముఖ్యమైన విషయాల్లో బుద్ధి బలంతో ముందుకు సాగితే ఇబ్బందులేవి ఉండవు. ఈ రాశి వారికి ఉన్నత నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. దూరంగా ఉండాల్సి విరోధులకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభకరమైన ఫలితాలు అయితే కనిపిస్తుంది అని చెప్పడంలో సందేహమే లేదు. ఈ రాశి వారికి సమయం అంతా కూడా చాలా అదృష్టకరమైన మార్పులైతే తీసుకొని వస్తుంది. ముఖ్యంగా కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కుంభరాశి వారికి ఈ సమయం పూర్తి జీవితం గురించి తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. కుంభరాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. ఈ రాశి స్థిరరాశి, వాయుతంత్రపు రాశి అని, శియోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జలకుండమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. కుంభరాశి వారు సున్నిత స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో నిర్ణయం కూడా వీరు తీసుకోలేకపోతారు. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా మీకు కనిపిస్తూ ఉంది. అంతేకాదు, అందరికీ సహాయం చేస్తే గుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూనే ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు చేతల్లో కాకుండా మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. వీరికి ముక్కుసూటిగా వివరించే కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో వివేకం అనేది చాలా అవసరం. వివేకం ఈ రాశి వారిది అన్ని విధాలుగా ఈ సమయాన్ని చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా మీకు పొందుకుంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కుంభరాశి వారు పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కుంభరాశి వారు కుంభరాశి వారికి సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహంగా ఉంటుంది, అనుకూలంగా కూడా ఉంటుందని చెప్పవచ్చు. అంతేకాదు, తెలివి తేదీకి విజయాన్ని ఈ సమయంలో అందుకోబోతున్నారు. మీ వివాహిత జీవితంలో హెచ్చరిక తలగిది ఈ సమయంలో కనిపిస్తాయి, తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా కూడా తలెత్తుతాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడంలో కానీ మరియు అసభ్యకర వాగ్దానాలు చేయడం కూడా మంచిది కాదు. కుంభరాశి వారికి శివారాధన మేలు చేస్తుంది. విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. గణపతి ఆరాధన కూడా మేలు చేస్తుంది. సో చూసారు కదండి వీడియో, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.